హలో హాయ్ అండి, welcome back to my YouTube channel. ఈ వీడియోలో అయితే కొత్త యూట్యూబర్స్కి, ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి, మోనిటైజేషన్ దగ్గరగా ఉన్న వాళ్ళు ఈ వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. మీకైతే యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళు చేయకూడని కొన్ని మిస్టేక్స్ అయితే నీకు ఈ వీడియోలో అయితే క్లారిటీగా చెప్తానండి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన వాళ్ళు, ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన వాళ్ళు, ప్రజెంట్ మోనిటైజేషన్కి దగ్గరగా ఉన్న వాళ్ళు అందరూ మంచిగా మోనిటైజేషన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫస్ట్ అయితే కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయాలనుకునే వాళ్ళకి నా సలహా అండి, ఫస్ట్ మీరు ఒక మంచి కంటెంట్ అనేది వెతుక్కోండి. అదేంటంటే మీ లైఫ్లో జరిగేవి మంచిగా వ్లాగ్స్ లాగా తీస్తే బాగుంటుంది అనిపిస్తే అలా తీయొచ్చు. లేదా కామెడీ కంటెంట్, కామెడీగా చేయడం మీకు ఇష్టమా? మీరు ఆ కామెడీ వీడియోస్ చేసేటప్పుడు మీరు టైం అనేది తెలుసుకోకుండా తీస్తారా? అయితే దాంట్లో స్పెండ్ చేయండి. మీ టైం అనేది దాంట్లో స్పెండ్ చేసి మీ ఛానల్లో వీడియో అనేది అప్లోడ్ చేయండి. కుకింగ్ వీడియోస్ మీరు సపోజ్ డైలీ మీరు కుకింగ్స్ చేస్తూ ఉంటారు కాబట్టి కుకింగ్స్లో మీకు మంచి పట్టు ఉందా? ఓకే, కుకింగ్ వీడియోస్ తీయండి. మీకంటూ తెలుస్తుంది కదా, మీ టైం తెలియకుండా మీరు ఏ పని అయితే ఎక్కువగా ఇష్టంగా చేస్తారో అదే మీరు వీడియోస్ రూపంలో యూట్యూబ్ ఛానల్లో అయితే ఓపెన్ చేసి పెట్టినట్లయితే మీకు మంచిగా వ్యూస్ అనేది వస్తుందండి. ఒక రోజు కాబట్టి ఇంకొక రోజైనా వస్తుంది, don't worry. ఇంటి మంచిగా మీరు దేంట్లో అయితే చేయగలరు అనిపిస్తుందో ఆ కంటెంట్ని అయితే ఎంచుకొని మంచిగా వీడియోస్ అప్లోడ్ చేయండి. లేట్ అయినా కానీ మీకు సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుందండి. ఫస్ట్ వచ్చేసరికి మన ఛానల్లో మనం ఒక వీడియో, ఒక షార్ట్ అనేది మనం అప్లోడ్ చేస్తూ ఉంటాం. మనం అప్లోడ్ చేసి ఏం చేస్తున్నామంటే, మన ఛానల్ స్టార్టింగ్ మనం అందరం ఏం చేస్తున్నామంటే ఆ వీడియో అనేది మనం వాట్సాప్లో, సోషల్ మీడియాలో ఎక్కువగా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అంటూ మన ఫ్యామిలీ మెంబర్స్కి అనేది ఎక్కువగా షేర్ చేస్తున్నామండి. అందువల్ల అదేంటంటే మనం తెలిసిన వాళ్ళు, తెలిసిన మొహం, తెలిసిన మాటలు కాబట్టి వాళ్ళు ఏంటంటే ఇంట్రెస్ట్గా మన వీడియోని ఓపెన్ చేసి చూడరు. ఒకవేళ కొంతమంది చూసినా కానీ లైక్ అనేది చేయరు. సో మన వీడియో ఏంటంటే వాళ్ళతోనే ఆగిపోతుంది. అందుకని మనం ఏం చేయాలంటే మన షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తూ ఉండాలి. కానీ మనం ఇట్లా షేరింగ్స్ అనేవి ఎక్కువ చేయడం వల్ల ఆ షేరింగ్స్కే అలవాటు పడిపోతుంది. కాబట్టి ఒకవేళ చేయాలనుకుంటే చేయండి, పర్లేదు. అది కూడా ఎప్పుడు ఒక 2-3 డేస్, ఒక 2-3 డేస్ అయిన తర్వాత షేర్ చేయండి, అప్పుడు నో ప్రాబ్లం. నెక్స్ట్ ఏంటంటే మనం సక్సెస్ అవ్వాలంటే ఇది మాత్రం మీరు ఖచ్చితంగా చేయాలండి. అది వచ్చేసరికి ఏంటంటే మనం యూట్యూబ్లో షార్ట్స్ అనేది మనము డైలీ పెడుతూనే ఉండాలి. ఏ రోజు కూడా మనం ఆపడానికి వీల్లేదు. ఒకవేళ ఆపినట్లయితే మన వ్యూస్ అనేది తగ్గిపోతాయి. మీరు డైలీ 2-3 వీడియోస్, మీకు తగ్గ వీడియోస్ మీరు పెట్టినట్లయితే డైలీ పెట్టాలండి, స్టాప్ చేయొద్దు. ఒక్కరోజు కాకపోయినా ఒక్కరోజైనా ఒక్క వీడియో అయినా మీకు వెళ్తుంది. ఫస్ట్ రోజు మీకు 100 వచ్చాయనుకో వ్యూస్, సెకండ్ రోజు 150 వస్తుంది, థర్డ్ రోజు 200 వస్తుంది. మీరు మాత్రం డిసప్పాయింట్ అవ్వద్దండి. డిసప్పాయింట్ అవ్వకుండా డైలీ మీరు ఒక టైమింగ్స్ ప్రకారం మంచిగా వీడియోస్ పెట్టినట్లయితే మీకు సక్సెస్ అనేది త్వరగా వస్తుందండి.
నెక్స్ట్ ఏంటంటే లాస్ట్ వీడియోలో కూడా నేను చెప్పానండి, ఇప్పుడు లాంగ్ వీడియో అనేది మనకి 3 మినిట్స్ ఎబోవ్ ఉంటేనే లాంగ్ వీడియోకి వాచ్ టైం అనేది తీసుకుంటుంది. సో మనము లాంగ్ వీడియో అనేది ఎక్కువ ఎక్కువ టైం పెట్టడానికి ట్రై చేయాలి. మినిమం 5 మినిట్స్ పెట్టినట్లయితే మనకి వాచ్ టైం త్వరగా రీచ్ అవుతుంది, మనకి సక్సెస్ కూడా త్వరగా వస్తుంది. సో 3 మినిట్స్ కన్నా తక్కువ పెడితే యూట్యూబ్ ఆ వాచ్ టైం అనేది తీసుకోకూడదు. ప్లీజ్ ఈ మిస్టేక్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే స్టాప్ చేసేయండి. 3 మినిట్స్ కన్నా తక్కువ ఉంటే అది యూట్యూబ్ షార్ట్ వీడియో కిందే తీసుకుంటుంది. 3 మినిట్స్ ఎబోవ్ ఉంటేనే అది లాంగ్ వీడియో కింద ఆ వాచ్ టైం మనకి కలుస్తుంది. కాబట్టి ఇప్పటి నుంచి ఇలాంటి మిస్టేక్స్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పటితో స్టాప్ చేసేయండి. యూట్యూబర్స్కి నా సలహా అండి, వాచ్ టైం త్వరగా ఇంక్రీజ్ అవ్వాలంటే నా బెస్ట్ సలహా ఏంటంటే లాంగ్ వీడియోస్ పెడుతూ ఉండండి. నెక్స్ట్ ఏంటంటే లైవ్ అనేది మనం తీస్తూ ఉంటే మనకు వాచ్ టైం త్వరగా వస్తుంది. మనం లాంగ్ వీడియోస్ తీయడానికి మన కంటెంట్ అనేది పద్దాకలా కావాలి అంటే దొరకదు కాబట్టి సో లైవ్స్ అనేది మనం ఎక్కువగా తీయడం వల్ల ఎక్కువ మందికి మన ఛానల్ రీచ్ అవుతుంది. సో మనకి సబ్స్క్రైబర్స్ వస్తారు, వ్యూస్ వస్తారు అండ్ వాచ్ టైం అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో లైవ్స్ అనేది తీయడం వల్ల వాచ్ టైం అనేది అయితే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే లైవ్ తీసేయండి, మీ ఛానల్కి వాచ్ టైం అనేది త్వరగా ఇంక్రీజ్ అయ్యి మోనిటైజేషన్ అనేది కంప్లీట్ అవుతుంది. Thank you so much for watching this video అండి. ప్లీజ్ వీడియో కింద ఒక లైక్ చేయండి. మన ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.